లేదు కానీ పాస్టర్ గారి ఇంట్లో పాస్టర్ గారే చెప్పుకుంటే బాగోదు కదా అని ఈరోజు చదివిన కీర్తన గ్రంథమే కొంచెం వివరించాలని ఒక ఉద్దేశంతో నేను లేచి నిలబడ్డానండి. ఆ కీర్తన గ్రంథంలో మొదటగా చిన్న చిన్న అక్షరాలతో ఉన్న వచనం చూడండి.
యెహోవా
యెహోవా దాసుడైన దావీదు కీర్తన. అతను అతని శత్రువులందరి చేతిలో నుండి, పౌలు చేతిలో నుండి యెహోవా అతని తప్పించిన దినమున దావీదు ఈ గీత ఈ గీత వాక్యంను చెప్పి యెహోవాకు స్తోత్రించి అతడు ఇట్లనెను. ఇక్కడ ఏమని ఉంది? దావీదుకు శత్రువుల చేతిలో నుంచి తప్పించినప్పుడు రాసిన కీర్తన అనేసి ఉంది. ఏమని? ఫస్ట్ వచనం చూడండి. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలమా, నా కోట, నన్ను రక్షించువాడు. నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఆశ్రయించి ఉన్న నా దుర్గము. ఇక్కడ ఏమనుంది? యెహోవా నా బలము. ఎవరు మనకి బలమండి? మనకి ఎన్నో శ్రమలు వస్తున్నాయి, ఎన్నో కష్టాలు వస్తున్నాయి. కానీ మనము ఎవరి మీద ఆధారపడి బ్రతుకుతున్నాం? ప్రతిదినమును దేవుని మీదే కదా. దేవుని మీద ఆధారపడి బతుకుతున్న వారికి కూడా ఎన్నో శ్రమలు వస్తాయండి. ఎందుకంటే దావీదు విషయంలో శ్రమలు వచ్చాయి, యోబు విషయంలో శ్రమలు వచ్చాయి, అలాగే స్త్రీలలో కూడా చాలా మందికి ఎన్నో శ్రమలు వచ్చి ఉన్నాయి. కానీ దేవుడు ఎవరినైనా విడిచిపెట్టాడా? అందరూ కూడా ఎవరి మీద ఆనుకుని బ్రతికారు? దేవుడి మీద మాత్రమే ఆనుకుని బ్రతికారు. యెహోవాయే మనకి బలమై ఉన్నాడు, యెహోవాయే మనకి కేడెమై ఉన్నాడు, యెహోవాయే మనల్ని ప్రేమించేవాడుగా ఉన్నారు. ఆ రీతిగా మనం ఏం చేయాలంటే దేవుని చేతిలో మనం ప్రేమించబడాలి అంటే ఏం చేయాలంట? మనము ప్రతి విషయంలో కూడా తగ్గించుకునే జీవితం కలిగి మనం ఉండాలి. వస్తున్నాయని శ్రమలు వస్తున్నాయి నిజమే. ఈ కుటుంబంలో నిజంగా చాలా శ్రమలు వచ్చినాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం ఎంట్రన్స్ నుంచి, ఎంట్రన్స్ కాకముందు ఇరవై నాలుగో సంవత్సరం నుంచి కూడా ప్రేమానందంగా చనిపోవడము, అలాగే తర్వాత మళ్ళా ఇక్కడ మా సంఘంలో ఆ బిడ్డ చనిపోవడము, అలాగే ఎన్నో ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉన్నాయి.
ఇరవై ఐదు ఏప్రిల్
ఒక పక్కన పాస్టర్ గారికి యాక్సిడెంట్ అవ్వడము, డేవిడ్ రాజు గారికి అలాగ అవ్వడము, మళ్ళీ వెంటనే విత్ ఇన్ టూ మంత్స్లో పాస్టర్ గారికి అలాగ అవ్వడం, కానీ చాలా శ్రమలు వస్తున్నాయి. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే ఆ శ్రమలన్నిటి వెనక ఏమున్నదంట? గొప్ప ఆశీర్వాదము, గొప్ప మేలు దాగి ఉన్నది. ఇప్పుడు శ్రమ వచ్చింది కదా అని మనం ఏం చేయాలంట? కృంగిపోకూడదంట. వాక్యంలో కూడా ఉంది కదా, సామెత గ్రంథంలో నువ్వు శ్రమ వచ్చినప్పుడు చేత కాని వడవలే కృంగిపోవద్దు అని అన్నది వాక్యంలో కూడా. అందుకే మనం ఏం చేయాలంటే దేవుని వైపు మాత్రమే ఆనుకుని దేవుడే మన బలము, దేవుడే మనల్ని రక్షించేవాడు, దేవుడే మన శైలము, దేవుడే మన కోట, దేవుడే మనల్ని రక్షిస్తాడని మనం ఏం చేయాలంటే ఉన్నత దుర్గమైన దేవుణ్ణి అంటే ఎప్పుడు కూడా విడిచిపెట్టేవారుగా మనం ఉండకూడదు. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువు చేతిలో నుండి నన్ను రక్షించెను.
రక్షించును. మరణ
కీర్తనీయుడు గొప్ప దేవుడు కదండి. మనం మనం ఆరాధించిన దేవుడు ఎవరైనా గొప్ప దేవుడు. ఎంత గొప్ప దేవుడు అంటే నిజంగా మన శ్రమ వస్తుందంటే మన చుట్టుపక్కల మన కుటుంబస్తులు మనతోటి ఉండరు. మనకి ఎక్కడైనా యాక్సిడెంట్ అయిందంటే మన చుట్టుపక్కల మనకి ఎవరు ఉండరు, మన అంటూ అంటే ఎవరు ఉండరు. అంటే పరిస్థితిలో కూడా దేవుడు మనకంటూ ఎవరినో ఒకరిని అక్కడ ఉంచుతాడు. యాక్సిడెంట్ అవునా ఏ ప్రమాదం జరిగినా కూడా సమయానికి మనల్ని ఎవరినో ఒకరిని అక్కడ ఉంచుతాడు. ఎందుకని మనం మనం ఏంటో దేవునికి తెలుసు, మనుషులకు తెలియకపోయినా మనకి పర్వాలేదు, కానీ దేవుడికి మనం అంటే ఏంటో తెలుసు. కాబట్టి దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే ఆశ్రయంగా నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన శత్రువు చేతిలోంచి కూడా మనల్ని తప్పిస్తాడు. శత్రువు చేతిలో తప్పించడం అంటే మనం తప్పించేసుకుంటున్నాం అనేసి మన ఏకైక మనం అనుకుంటాం, కానీ అది మనం తప్పించుకోవడం కాదండి. కానీ దేవుడు తప్పిస్తాడు మనల్ని. మనల్ని మనము దేవుని ప్రేమించే విధానంలో మనల్ని దేవుడు ఎలా తప్పించే విధానంలో కూడా ఆ రీతిగా మనల్ని దేవుడు తప్పిస్తాడు. శత్రువుల బారి నుంచి కూడా మనల్ని రక్షించేవాడు కూడా ఆయనే. మరణ మరణ పాశములు నన్ను చుట్టుకొనగా భక్తిహీనులు వరద వరద పరులు వలె నా మీద పడి బెదిరింపగను, పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణ మరణపు ఊరులు నన్ను ఆవరింపగను. అంటే ఇప్పుడు చూడండి, మరణం వస్తుంది. మరణం వస్తుందని మనకు తెలుస్తుందా? మనకు తెలియదు కదా, సడన్గా వస్తుంది. ఇప్పుడు మరణ పాశం నుంచి కూడా మనని హాస్పిటల్లో ఉన్నవారు కూడా మన సంఘంలో ఎంతో మంది లేవబడ్డారు. అలాంటి వారు కూడా ఏం చేయాలి? దేవుని స్తుతిస్తున్నారు. ఈ రోజుని స్తుతించట్లేదు. ఈ రోజుని దేవుడు లేపాడు నన్ను, ఎందుకు దేవుడు నన్ను లేపాడని మనల్ని మనము పరిశీలన పరిశీలన చేసుకోవాలంట. మనకు ఒక దేవుడు ఒక పరీక్ష పెట్టాడు. ఈ రోజు ఈ గాయం నీకు ఇచ్చాను, ఆ గాయం వల్ల నువ్వు విశ్వాసంలో నిలబడతావా లేదా విశ్వాసంలో పడిపోతావా అని ఒక విశ్వాస ఒక పరీక్ష మనకి దేవుడు పెట్టాడు. అది ఆ పరీక్షలో మనం ఏం చేయాలంటే ఆ విశ్వాసంలో నిలబడే వారిగా మాత్రమే ఉండాలి. ఎందుకంటే మనం ఎంతకాలం నేర్చుకున్న వాక్యం ఏమవుతుంది, ఆ సమయంలో గుర్తు రావాలి. శ్రమ వచ్చినప్పుడు మనకి ఏం చేయాలంటే మనుషులు గుర్తు రాకూడదు. శ్రమ వచ్చినప్పుడు మనకి చుట్టూ ఉన్నవారు గుర్తు రాకూడదు. ఏ శ్రమ వచ్చినా సరే దేవుడు మనకి గుర్తు రావాలి. గుర్తు రావాలంటే మనం ఏం చేయాలి? ప్రతిదినం అనుదినము దేవుని వాక్యాన్ని మనం చదవాలి. ఒకవేళ చదవడం మనకు రాకపోతే కనుక ప్రతి వారం వాక్యం చెప్తున్నారు పాస్టర్ గారు, ఆ వాక్యం వినాలి. విన్న వాక్యం ఏం చేయాలంటే మన హృదయం అనే పలక మీద వాటిని రాసుకుని ప్రతిదినము దాన్ని నెమరు వేసుకుంటూ ఉండాలి. ఆ వాక్యం నెమరు వేసుకుంటూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి శ్రమ వచ్చినా, మనకు కష్టం వచ్చినా, మనకి ఇబ్బందికరమైన పరిస్థితులు మన చుట్టూ చుట్టూ ఉన్నవారు ఎన్నో సూటిపోటి మాటలు మాట్లాడుతూనే ఉంటారు. ఎవరైనా సరే, ఎవరి జీవితంలో అయినా సరే, ఈరోజు పాస్టర్ గారులనే కాదు, దేవుని సేవలు వాడబడుతున్నారనే కాదు, సంఘానికి వస్తున్న విశ్వాసులనే కాదు, ఎవరి విషయంలో అయినా సరే ఏం చేస్తారంటే ఒక మనం పాజిటివ్ థింక్తో మనం ఎదరికి వెళ్తుంటే నెగిటివ్గా ఎలాగ లాగాలని ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కానీ ఆ ప్రయత్నాలు ఏం చేయాలంటే మనల్ని జయించాలి. ఆ జయించాలంటే మనం ఏం చేయాలంటే ఆ దేవునిలో దృఢముగా విశ్వాసంతో మనం ముందుకు కొనసాగాలి. చూడండి యోబు జీవితం చూడండి, యోబు ఎంత విశ్వాసంతో ఉన్నాడు. శ్రమ వచ్చింది, శ్రమ వచ్చిందని యోబు స్నేహితులు యోబుని విడిచిపెట్టేయమని చెప్పారు కదా దేవుణ్ణి. కానీ విడిచిపెట్టాడా దేవుడు? ఎందుకని? విశ్వాసం. అక్కడ యోబుకి ఎంత విశ్వాసం ఉన్నదంటే నిజంగా ఆ విశ్వాసంలో మనకి చిన్న విశ్వాసం కూడా మన జీవితంలో ఉండదు. మన శ్రమ వచ్చిందంటే దేవుడా నువ్వు ఎందుకు మమ్మల్ని ఇలా చేస్తున్నావు అని దేవుని మనం ప్రశ్నించేవారుగా ఉంటాం. కానీ అలా ప్రశ్నించకూడదంట. యోబు జీవితంలో వాళ్ళ భార్య ఆశయించుకున్న, ఆ కుటుంబం ఆశయించుకున్న సమస్తము, ఎంత పది మంది పిల్లలు కోల్పోయాడు, సమస్తం ఆస్తిని కోల్పోయినప్పటికీ కూడా యోబు జీవితాన్ని ఏం ఏం తీసుకున్నాడు దేవుడు?
యోబు విశ్వాసాన్ని మాత్రమే పరిశీలించాడు దేవుడు. ఈ ఆస్తులు, అంతస్తుల కోసం, బిడ్డల కోసం దేవుడు ఆలోచించలేదు. ఆ విశ్వాసం ఎలాగున్నది, ఆ విశ్వాస జీవితంలో యోబు ఎలా ఉన్నాడు? నేను శ్రమ పెట్టాను, గాయపరచువాడు ఆయనే, గాయంను కట్టువాడు కూడా ఆయనే. నేను శ్రమ యోబు జీవితంలో పెట్టాను. అలాంటప్పుడు ఆ శ్రమ యోబు జీవితంలో పెట్టినప్పుడు యోబు జీవితము ఎలా ఉన్నది పరిశీలన దేవుడు చేశాడు. దేవుడు చేశాడు కాబట్టే రెట్టింపైన ఆశీర్వాదం దేవుడు ఇవ్వగలిగాడు. నిజంగా ఆ పరీక్షలో మనము కూడా ఉంటే కనుక ఈరోజు శ్రమ వచ్చింది నిజమే, ఈ కుటుంబంలో చాలా శ్రమలు వచ్చాయి, సంఘం ప్రార్థిస్తున్నారు, అనేక మంది ప్రార్థనలు చేస్తున్నారు. ఏ ప్రార్థన అయినప్పటికీ కూడా దేవుడు ఆలకించాడు కాబట్టి స్వస్థతనిచ్చి దేవుడు అలా నిలబెట్టుకుంటున్నాడు. అయినప్పటికీ కూడా శ్రమ వచ్చిందని మనము కృంగిపోకూడదంట, కష్టం వచ్చిందని బాధపడకూడదంట. ప్రార్థించి ఇంకా ఎక్కువ ప్రార్థనలో ఉంటేనంట మన విశ్వాసాన్ని దేవుడు పరిశీలన చేసి పరీక్షిస్తూ ఉంటాడనమాట. ఆరో వచనం చూడండి. నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయంలో ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించును. నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులు జొచ్చును. చూడండి, నా దేవుని ఆలయంలో నా శ్రమ వచ్చింది. ఈరోజు ఈ కుటుంబానికి శ్రమ వచ్చినప్పుడు సంఘం అంతా ప్రార్థించాం కదా, ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడా లేదండి? ఈరోజు ఆవిడ అలా కూర్చున్నదంటే దేవుని కృపే కదా. సంఘం అంతా ప్రార్థన చేసిన ప్రార్థనలు, ఎంతోమంది దైవజనులు చేసిన ప్రార్థనలు ఆవిడైనా కాదు, మనం కూడా ఈరోజు సజీవంగా ఉన్నామంటే మన కోసం కూడా సంఘం ప్రార్థన చేస్తుంది, మన కోసం కూడా దైవజనులు కుటుంబాలు ప్రార్థన చేస్తున్నాయి. కానీ మనం ఏం చేయలేము. అలాగనేసి మన దైవజనులు ప్రార్థన చేస్తున్నారు కానీ మన వ్యక్తిగత ప్రార్థన మనం ఎప్పుడు కూడా విడిచిపెట్టేవారుగా ఉండకూడదు. ఎందుకంటే ఎవరో ఒక మన ఓ నా కోసం మీరు ప్రార్థన చేయండి అనేది చెప్పేసి మనం విడిచిపెట్టేస్తాం. కానీ మనం చేసుకుంటున్నామా లేదా, మన అనుదినము ప్రతిదినము మన జీవితం ఎలా ఉంటుంది, మనల్ని మనము సరి చేసుకుంటూ ముందుకు కొనసాగాలంట. అలా కొనసాగడం వల్లేనంట మనకు శ్రమ వచ్చినప్పుడంట, మనకి ఈ శ్రమల్లో నుంచి కూడా యెహోవాకు మొరపెట్టినప్పుడు మనం మొరపెట్టుతూ ఇతరుల ప్రార్థన సహాయం కోరితే గనుక ఆ ప్రార్థనకు దేవుడు ఎప్పటికైనా తగిన కాలమందు ప్రతిఫలం ఇస్తాడు. మన నాకు శ్రమ వచ్చి నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. నిజమే, ఆ రోజు దావీదు యెహోవాకు మొరపెట్టాడు కాబట్టే కదా దావీదు జీవితాన్ని కూడా దేవుడు మార్చగలిగాడు. దేవుడు దావీదు జీవితంలో మార్చిన గొప్ప దేవుడు మన జీవితంలో మార్చలేడా? మన జీవితంలో మార్చి ఆయన ఆలయం ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించును. ఆలయంలో ఉండి ప్రార్థించిన, మన గృహాల్లో ఉండి ప్రార్థించిన, వ్యక్తిగత ప్రార్థనలు మనము ప్రార్థించినా కూడా, ఎవరి కోసం ప్రార్థించినా కూడా ఎలా చేయాలంట, ఆత్మతో ప్రార్థించేవారుగా మనం ఉండాలి. ఆత్మతో ప్రార్థించాలంటే ఎలా అండి, మనం ఫోన్ తలుపులు తీసేసుకుని ఫోన్లు ఇష్టానుసారంగా పెట్టి మన ఎవరు ఎవరు పడితే వాళ్ళ ఇంట్లోకి అటు ఇటు తిరుగుతుంటే మన ప్రార్థన అసలు చేయగలుగుతామా? మన ప్రార్థన మనం చేయలేము. చూడండి, మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఉంటుంది కదా, మనము గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుని రహస్యమందు చూచుచున్న దేవుని వైపు మాత్రమే చూసి ప్రార్థించే వారిగా మనం ఉండాలంట. అటువంటి ప్రార్థన ఎవరు ఆలకిస్తారు? మనుషులు చూడక్కర్లేదు. మన ప్రార్థనలు మనుషుల వైపు మనం చూసి ప్రార్థన చేయవలసిన అవసరం అయితే అసలు లేనే లేదు. మనుషులు గొప్పల కోసము మనం ప్రార్థన చేయవలసిన అవసరం లేదు. కానీ మన ప్రార్థన మన హృదయాలను ఎరిగిన దేవుడు, మనల్ని పరిశీలించి పరీక్షించే దేవుడు ఎవరంటే దేవుడు ఒక్కడు మాత్రమే. ఆ దేవుని దగ్గరికి మనం నిజంగా మన ప్రార్థన చేరాలంటే గనక మనం గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమందు చూచుచున్న దేవుని వైపు కన్నులెత్తి ఆయన చేసిన ఆయన పడిన శ్రమలన్నిటిని జ్ఞాపకం చేసుకొని మనం ఎంతటి వారమండి ఆయన ఆయన పడిన శ్రమల ముందు. ఆయన మన కోసం సిలువలో బలియాగమయ్యాడు, మన కోసం చేతులకు మేకులు కొట్టించుకున్నాడు, మన కోసం కాళ్ళకి మేకులు కొట్టించుకున్నాడు. మనం చేసిన తలంపులు, మన చెడు తలంపుల వల్ల తలకి ముళ్ళ కిరీటాన్ని దింపారు. అయినా కూడా దేవుడు మనల్ని ఏమన్నాడు? సిలువ మోసినాడు, అమ్మ నా కోసం మీరు ఏడవకండి, మీకోసం మీ బిడ్డల కోసం ఏడవండి అని అంత గొప్ప మాట సిలువ మోస్తూ కూడా చెప్పాడంటే ఎంత గొప్ప దేవుడని మన దేవుడు, మనను మనము ప్రేమించిన దేవుడు, మన ఆరాధించిన దేవుడు కూడా అంత గొప్ప దేవుడు. అలా చేయాలంటే కనుక మనం ఏం చేయాలంటే రహస్యమందు ప్రార్థన చేయడము నేర్చుకోవాలి. రహస్యమందు అంటే కనిపెట్టుతూ ప్రార్థన చేయాలి. మనం ఇష్టానుసారంగా దేవుడా నాకు అది కావాలి, నాకు బంగారం కావాలి, నాకు భూములు కావాలి, నాకు ఆరోగ్యం కావాలి, నాకు ఇది కావాలి, ఇది కాదు ప్రార్థన అంటే. ప్రార్థన అవి అవసరమే మనకు. మనకి ఏది అవసరమో దేవుడికి తెలుసు. మనకు అడగక ముందే మన అక్కర్లు తీర్చే దేవుడు. అలాంటి గొప్ప దేవుడిని మనము ఏది అడగవలసిన అవసరం లేదు. మన ఆత్మీయ స్థితి స్థితి ఎలా ఉంది, మన స్థితిగతులు ఎలా ఉంటున్నాయి, మన ఆత్మీయ జీవితంలో మనం ఏ రకంగా ఎదగలుగుతున్నాం, మన ద్వారా మన సువార్త ఎవరికి మనము చెప్పగలుగుతున్నాం, మన మాట ద్వారా, మన నోటి మాట ద్వారా ఒకరు సువార్త చెప్పి మనం చర్చికి నడిపించగలుగుతున్నామా? లేదు. ఒక స్త్రీల మీటింగ్ రప్పించలేము. మన చర్చికి వచ్చే వాళ్ళని కూడా మన స్త్రీల మీటింగ్లకి రప్పించలేము. ఎందుకంటే మన మాట అక్కడ పని చేయట్లేదు. అలా పని చేయాలంటే మనల్ని మనము పరిశీలన చేసుకుని బలముగా విశ్వాసంలో మన దేవుని వాక్యానికి కట్టుబడి ఉండాలి. మెయిన్ ప్రధాన పాత్ర ఏంటంటే వాక్యానికి మనము కట్టుబడి ఉండాలి. వాక్యానికి ఎప్పుడైతే మనం లోబడి కట్టుబడి ఉంటామో గనక మన ద్వారా, మన కుటుంబం ద్వారా అనేక మంది మారబడతారు. మన ద్వారా సువార్త కూడా మనం చేయక్కర్లేదు. సువార్త మన కుటుంబాన్ని చూసే, మనకు దేవుడిచ్చే ఆశీర్వాదాలు చూసే, రహస్యమందు చేసే ప్రార్థన కంట దేవుడు అంటే బహిరంగంగా ప్రతిఫలం ఇస్తాడని దేవుడు. ఆ ప్రతిఫలము ఇతరులకు తెలుస్తుంది, మనకు తెలియదు. మనకు మనకు తెలిసినా కూడా ఇతరులకు కూడా తెలుస్తుంది ఆ విషయం. చూడు, ఆ కుటుంబం దేవునిలో సాగుతుంది, దేవునిలో ఎంత భయము భక్తితో ఉంటే ఆ కుటుంబం అలా ఆశీర్ ఆశీర్వదించబడుతుందని ప్రతి ఒక్కరు కూడా చెప్పుకుంటారన్నమాట. ఎందుకంటే ఆ ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే మనం చేయవలసిన ప్రార్థన ఏంటంటే రహస్యమందు ప్రార్థన చేయాలి. అలా దేవుని సన్నిధిలో మొరపెట్టాడు దావీదు. అప్పుడు దావీదు మొరపెట్టిన మొర కూడా దేవుడు ఆలకించాడు. అప్పుడు భూమి కంపించి అరిదెను, పర్వతములు పునాదులు వణికెను, ఆయన ఆయన కోపింపగా అవి కంపించెను. ఆయన నాసికారంధ్రముల నుండి పొగ పుట్టెను, ఆయన నోటి నుండి అగ్ని వచ్చి దహించెను. నిప్పుల కణములు రాజబెట్టెను, మేఘములను మంచి మంచి ఆయన వచ్చాను. ఇది చూడండి, అప్పుడు అంటే పర్వత పునాదులు అంటే వణికినాయి అంట. ఎందుకని దేవుడికి మొరపెట్టినప్పుడు పర్వత పునాదులు వణకడం గొప్పే కదా, ఎంత గొప్పది దేవుడు మొరపెట్టడం అంటే ఆ రీతిగా మొరపెట్టాడు దేవుడు. నేను శ్రమ వచ్చింది తండ్రి, నా శ్రమలో నా మనుషులు నన్ను వదిలేశారు, నా శ్రమలో నన్ను అందరూ, నా నా ఫ్యామిలీ నన్ను వదిలేసింది, నా శ్రమల్లో నా కుటుంబం నన్ను వదిలేసింది, నాకు నేను ఒంటరిగా ఉన్నాను, నా ఒంటరి బ్రతుకుల్లో నీవు తప్ప నన్ను ఆదరించేవారు ఎవరూ లేరు, నీవు తప్ప నన్ను రక్షించేవాడు ఎవరూ లేరు, నీవు తప్ప నన్ను స్వస్థపరిచేవారు నాకు ఎవ్వరూ లేరు. ఎంతమంది వైద్యులు ఉన్నా ఎంతమంది ఉన్నా కూడా దేవుని సహాయం లేనిదే ఎవ్వరు కూడా ఏది చేయలేరు, ఎవరి వల్ల ఏది సాధ్యం కాదు. ఎందుకంటే మనల్ని సృష్టించింది దేవుడు, మనకి ఆయువును పోషించింది దేవుడు, మనల్ని నిలబెట్టింది దేవుడు, మన బ్రతికిస్తున్నది దేవుడు. మనకి ప్రతి దినము, ప్రతి నిమిషం, ప్రతి క్షణము, ప్రతి ఇది కూడా మన బాడీలో ఏ పార్ట్ అయినా పని చేసినా కేవలం దేవుడు మనకి ఇచ్చిన కృప మాత్రమే. మనం ఈ కాపుదల మనకి దేవుడు మనకి ఇస్తున్నాడు. అందుకని మనం ప్రార్థన చేసినప్పుడు కానీ మనం మొరపెట్టినప్పుడు కానీ ఆ రీతిగా మనకి ఉండాలంట. అగ్ని నోట అగ్ని ఆయన తన నో ఆయన నోట నుండి అగ్ని వచ్చెను, నిప్పు కణములు రాజుపెట్టెను, మేఘములను చూచి ఆయన వచ్చెను. ఆయన పాదముల కింద గాఢాంధకారము కమ్మి ఉండెను, కేరేబుల కేరేబుల మీద ఎక్కి ఆయన ఎగిరివచ్చును, గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయెను. చూడండి, దేవుడు మనము చేసినప్పుడు ప్రార్థన ఏంటంటే ఆయన పాదములకి గాఢాంధకారము కమ్మి ఉంటదంట. ఎప్పుడు కూడా మనం ఏం చేయాలంటే దేవుని పాదాల చెంతకు చేరినప్పుడంట మనల్ని మనము మర్చిపోయి మనల్ని అసలు మనము ఇలా దేవుని దగ్గర మోకరించామంటే ఏం చేయాలంటే మనకున్న అవసరతలు, మనకున్న అక్కర్లు, మనకున్న సమస్యలన్నింటినీ కూడా పక్కన పెట్టాలి. పక్కన పెట్టి మనం ఏం చేయాలి, ఆత్మీయంగా ప్రార్థన చేయాలి. అలా మొరపెట్టినప్పుడే దేవుడు మనకి శ్రమల నుంచి, మనల్ని కష్టాల్లో నుంచి, మనకి బాధల నుంచి, మనకి వస్తున్న వ్యాధుల నుంచి, మనకు వస్తున్న భయంకరమైన శ్రమల నుంచి కూడా దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే అన్ని విషయాల్లో కూడా మనల్ని తప్పిస్తాడు. ఆ రీతిగా దేవుడు మనల్ని మనతో ఈ రోజు ఇంతవరకు మాట్లాడాడని ఈ పద్దెనిమిదో కీర్తన అంతా కూడా దావీదు గురించి రాసిన కీర్తన అయినప్పటికీ కానీ నాకు ఈ వాక్యం చదివినని నాకు ఏదో చెప్పాలని ఒక చిన్న ఉద్దేశంతో నేను ఈ మాటలు చెప్పాను. కానీ శ్రమ వచ్చిందని పాస్టర్ గారు కొన్ని విషయాలు ఒకసారి అయితే పాస్టర్ గారి మీద కూడా నేను కోపమించుకున్నాను. ఎందుకంటే ఒకసారి ఎవరు ప్రేమానందం గారు చనిపోయినప్పుడు దేవుడు ఎందుకు మాకు ఇన్ని శ్రమలు పెడుతున్నారు, ఒకసారి క్యాంప్కి వెళ్ళినప్పుడు ఏమో ఇల్లు కాలిపోయింది, ఈ రోజేమో ప్రేమానందం గారు ఇలా అయ్యారని ఎన్నో శ్రమలు వచ్చినాయని ఒకసారి అన్నప్పుడు కూడా నేను ఒకసారి పాస్టర్ గారి మీద కూడా ఒకసారిగా కోపించేశాను, గట్టిగా కూడా కేకలేసేస్తాను నేను. ఎందుకంటే విశ్వాసం అనేది మనలో ఉండాలి, మనలో స్థిరం ఉండాలి. ఆ స్థిరం ఉన్నప్పుడు ఏ శ్రమ వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా ఆ విశ్వాసాన్ని ఎప్పుడు కూడా మనము త్రొట్టిల్లిపోకూడదు. చూడండి, ఒక విషయం అంటే ఆవగింజంత విశ్వాసము కలిగి ఉండమని వాక్యం సెలవిస్తుంది. ఆవగింజ అంత అంటే చిన్నదే కదా, అన్ని వస్తువుల్లో చిన్నది ఆవగింజ. కానీ ఆ విశ్వాసాన్ని మనం కలిగి ఉంటున్నామా ప్రతి విషయంలోనూ? ఎందుకు ఉండట్లేదంటే మనకి లోకంలో వచ్చి సూటిపోటి మాటలు లోకంలో ఎన్నో వస్తూ ఉంటాయి, లోకంలో రాకుండా ఏమీ ఉండవు. ఈ రోజు వాళ్ళ సేవకులు కాబట్టి సేవలకు ఇంకా ఎక్కువ శ్రమలు ఉంటాయి, విశ్వాసుల కన్నా సేవలకు ఎక్కువ శ్రమలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు నలుగురిలోకి వెళ్తుంటారు, నలుగురిలో తిరుగుతుంటారు. అటువంటి శ్రమలు వస్తున్నప్పుడు కూడా వాళ్ళు సహించుకుంటూ సేవ చేస్తున్నారంటే చాలా గొప్పతనం.
ఆ గొప్పతనాన్ని ఎవ్వరూ వ- వర్ణించడానికి, వివరించడానికి కూడా సరిపోము. తను చదివించింది కదా, నూట ముప్పై కీర్తనలో కూడా ఉంది, యెహోవా సేవకులారా మీరు దేవుని మాటకి లోబడి జీవించండి అని. నిజమే, సేవకులనే కాదు, మన కుటుంబం సేవకుల కుటుంబంలో శ్రమలు రావని లేదు. సేవకుల కుటుంబంలోనే శ్రమ వస్తుంది. సేవకుల కుటుంబంలో శ్రమ వచ్చినప్పుడే వాళ్ళు ఏం చేయాలంటే దేవుని ఇంకా మరి ఎక్కువగా స- ఏ, సంతోషించే వారికి ఎక్కువ దేవుని ఇంకా విశ్వాసంలో దృఢంగా ఉంటే మన జీవితాలు కూడా మార్చబడతాయి. ఆ రీతిగా మనం కూడా వారిని చూసి ఒక మాదిరికరమైన జీవితాన్ని మనము కలిగి ఉంటాం అన్నమాట. ఈ చిన్ని మాటలో దేవుడు దీవించిన గాక.
ఆమేన్.